వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు సూక్ష్మ పోషక పదార్థాలు ఏమైనా ఇచ్చాడా రైతులకి? బోరాన్, సూక్ష్మ పోషక పదార్థాలు, గంధకం కానీ అటువంటి ఏమి ఇవ్వాల. భూసార పరీక్షలు లేవు, తైవాన్ ఇంజన్ లేవు, స్ప్రే మరి టార్పాలిన్ పట్టలు లేవు, ఒక యంత్రాలు, నూర్పిడి యంత్రాలు కానీ అటువంటి ఏమి ఇవ్వాలా, ట్రాక్టర్లు ఇవ్వాలా, ఏమి ఇచ్చాడండి? ఏమి ఇవ్వాలా? రైతుకి మేలైన పనులు ఒకటి కూడా చేయలా. అది 100% వాస్తవం.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా చాలాసార్లు ఆర్బీకే కేంద్రాలని నిర్వీర్యం చేశాడు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్. ఆర్బీకే కేంద్రాలే కనుక ఉండుంటే సరైనటువంటి గిట్టుబాటు ధరతో రైతులకి
ఏంటంటే ఆర్బీకే కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు గురించి గ్రామాల్లో పోతారండి. 20 మంది రైతులను తీసుకోండి, ఎంపిక చేసుకోండి 20 మంది రైతుల్ని. వాళ్ళల్లో ఆర్బీకే కేంద్రం ఏందయ్యా అంటే ఇప్పుడు కాదు, గత సంవత్సరాల నాడే. మాకెందుకయ్యా, ఏదైతే మాకెందుకు, ఏదో పెట్టారు అంతవరకే అంటారే కానీ నిర్వీర్యం ఇప్పుడు కాదు, అప్పుడే అయింది నిర్వీర్యం. రియల్గా వాస్తవం చెబుతున్నాం, ఆర్బీకే కేంద్రాల్లో లబ్ధి పొందింది ఎవరయ్యా అంటే వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు.